రెడ్డిగా ఏపీ సీఎం చంద్రబాబు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారికి మొక్కులు చెల్లించుకున్నారు. వైకుంఠం వన్ నుంచి శ్రీవారి ఆలయంలోకి వెళ్లిన చంద్రబాబు కుటుంబానికి దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. శ్రీవారి ఆలయంలో దాదాపు గంట సేపు గడిపారు చంద్రబాబు.
ఇక దర్శనం తర్వాత ఆలయ మహాద్వారం ముందు భక్తులకు అభివాదం చేశారు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గరికి టీడీపీ కార్యకర్తలు, నాయకులు భారీగా తరలివచ్చారు. ఆ తర్వాత అఖిలాండం దగ్గరకు చేరుకున్నారు చంద్రబాబు. కుటుంబ సభ్యులతో కలిసి పెద్ద జీయంగార్ మఠం చేరుకుని ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఆ తర్వాత బేడి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లారు. అఖిలాండం దగ్గర టెంకాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల అంటే మొదటి నుంచి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబుకు సెంటిమెంటే. అందుకే నిన్న సీఎంగా ప్రమాణం చేసిన తర్వాత రాత్రికే తిరుమలకు చేరుకున్నారు స్వామివారి దర్శనం కోసం. ఇవాళ ఉదయం స్వామివారిని దర్శించుకున్నారు. చంద్రబాబుతో పాటు పలువురు ఎమ్మెల్యేలు కూడా వెంకన్నకి మొక్కులు తీర్చుకున్నారు. తిరుమల పర్యటన తర్వాత చంద్రబాబు విజయవాడకు వెళ్తారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అక్కడ ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ దర్శనం చేసుకుంటారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు సెక్రటేరియట్ లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తారు చంద్రబాబు.
కళ్యాణ.
ఏపీ సీఎం చంద్రబాబు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ అధికారులు ఆయనకి ప్రసాదంతో పాటుగా స్వామివారి చిత్రపటాన్ని కూడా చంద్రబాబు కుటుంబానికి ఇచ్చిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక పండితులు వేదాశీర్వచనం వేస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. శ్రీవారికి మొక్కులు చెల్లించుకున్నారు చంద్రబాబు. ముఖ్యమంత్రిగా నాలుగవసారి నిన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేరుగా ఆయన తిరుమలకి సాయంత్రానికే చేరుకున్నారు. ఈ ఉదయాన్నే స్వామివారిని దర్శించుకున్నారు, ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత స్వామివారి మొక్కులు కూడా చెల్లించుకున్నారు. వైకుంఠం వన్ నుంచి శ్రీవారి ఆలయంలోకి వెళ్లారు చంద్రబాబు. కుటుంబం మొత్తం కూడా దర్శనం తర్వాత రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు కూడా అందజేశారు. శ్రీవారి ఆలయంలో దాదాపు గంట పాటు గడిపారు చంద్రబాబు.
శ్రీనివాసాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశ వక్షస్థల నిత్యవాసరసికా తక్షాంతి సంవర్ధిని పద్మాలంకృత పాణి పల్లవయుగా పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది.
చంద్రబాబుకి ఆలయ మర్యాదలతో అధికారులు స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం పూర్తి చేసుకున్నారు చంద్రబాబు కుటుంబ సభ్యులంతా. మరి కాసేపట్లో ఆయన మీడియాతో మాట్లాడబోతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను కూడా లెఫ్ట్ సైడ్ స్క్రీన్ లో మనం చూడొచ్చు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు ఆలయ అధికారులు. స్వామివారి తీర్థ ప్రసాదాలతో పాటుగా స్వామివారి చిత్రపటాన్ని కూడా చంద్రబాబు కుటుంబ సభ్యులకి బహుకరించారు.